వచ్చే దసరాలోపు ప్రజలకు మంచినీరు అందించి రోడ్ల మీద గుంతలు లేకుండా చేసి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని మాజీ మంత్రి మేడ్చల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి అన్నారు. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ లో సమస్యలు పరిష్కరించాలని కోరుతూ బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి కమీషనర్ త్రిళ్లేశ్వరరావుకు మల్లారెడ్డి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ జక్కా వెంకటరెడ్డి, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల నాయకులు పాల్గొన్నారు.
ఓ అయిపోతుంది చెప్పు. ఆ, ఇంకా
వన్ టు ఫిఫ్త్ వరకు రోడ్లన్నీ డ్యామేజ్ ఉన్నాయి సార్. ఆల్రెడీ శాంక్షన్ అయింది ఉన్నాయి.
మట్టి రోడా లేకపోతే
ఆ, ఇంతకుముందు రోడ్లు ఉండే, బీటీ రోడ్లు ఉండే.
ఎన్ని
శాంక్షన్ ఉంది సార్.
అమ్మా, ఒక్కొక్కటి ఆయన చెప్పింది కనెక్షన్ అయిందా? సేమ్ రోడా మీకు? అయిపోయింది పో. ఎంబడే స్టార్ట్ చెప్పి మన టెండర్
అన్ని కాపీస్ పెట్టాం సార్, సబ్మిషన్ సార్. అయింది థర్డ్ యూజీడీ అన్ని వాళ్ళు ఎస్టిమేట్ తీసుకోండి, ఎస్టిమేట్ తీసుకొని చేద్దాం.
అయిపోయింది పో. మీ అదృష్టం బాగుంది. ఒక్క రోడ్డు
ముందు డ్రైనేజ్ వాటర్ లైన్ వేస్తుంది, రోడ్డు మళ్ళీ ఈ రెండు వేసినాక రోడ్డు వేయాలి. ఎందుకంటే మళ్ళీ తోతే రోడ్డు డ్యామేజ్.
ఇది టెండర్ అయింది, కవర్ అయింది, ఇమీడియట్ గా వేపిస్తారు. ఈ దాంట్లో ఆడ వచ్చినప్పుడు ఇళ్ళకు కూడా చూపి మళ్ళీ ఒకసారి ఇన్స్పెక్షన్ చేయి, ఆ బొంద లెక్క
శ్రీ సాయి ఇంట్లో సార్.
ఇదా?
అలాగే
ఎక్కడి నుంచి అది?
ఇమీడియట్ అయితే కనెక్షన్ అయితే ఇప్పియమని సార్ కమిషనర్ గారికి చెప్పు.
మీకుందా? అయిపోయిందా?
ఉన్నాయి డ్రైనేజ్ కానీ, చిన్న చిన్న రోడ్లు కానీ, మళ్ళా మంచినీళ్ళే కానీ, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఉంటే మేము కమిషనర్ గారి దగ్గరికి రిప్రజెంట్ చేసినాం. కమిషనర్ గారు ఇమీడియట్ గా అన్ని కూడా కొన్ని టెండర్ ప్రాసెస్ ఉన్నాయి. మూడు వార్డులల్లో పదిహేను కోట్లతోటి మేము టెండర్ కూడా వేసినాం. ఇమీడియట్ గా అవన్నీ కూడా ఆ పనులన్నీ కూడా మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ ఆ పనులన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాయి, టెండర్లు ఉన్నాయి. అవి దసరా లోపల కంప్లీట్ చేస్తామని చెప్పిండు. రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, అదే గుట్ట మీద పేద ప్రజలకు డెబ్బై నాలుగు డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి, వాళ్ళకు వాటర్ వస్తలేదు, చాలా సమస్య ఉంది. అక్కడ బల్క్ కనెక్షన్ కావాలి కాబట్టి ఇప్పుడు వాటర్ వర్క్స్ ఎండీతో కూడా మాట్లాడినా ఇమీడియట్ గా కనెక్షన్ కూడా ఇస్తా అని చెప్పిండ్రు. అన్ని కూడా మంచిగా ఈ కమిషనర్ గారు బాగా పనిచేస్తుండు, పర్ఫెక్ట్ పనిచేస్తుండు. అన్ని సమస్యలు కూడా ప్రా- ఇప్పుడు మేము ఇచ్చిన రిప్రజెంటేషన్స్ కూడా అన్ని కూడా దసరా లోపల కంప్లీట్ చేస్తాడు. ఆయనకు చాలా చాలా ధన్యవాదాలు.